కారాలను ఇలా ఆడించి చూడండి, రంగుకి రంగే కాదు రుచికి రుచి కూడా అలానే ఉంటుందండి. కానీ చిక్కదనం మాత్రం ఉండదు, ఎందుకంటే కారం పౌడర్ కదా. ఘాట్ అయితే మాత్రం మదిరిపోద్దండి, గలగలలాడిపోవాలి, అంత బాగా ఎండబెట్టుకోవాలి మిరపకాయలను ఆడించే ముందు. ఆవకాయకాయ అయితే పచ్చికారం ఆడించేస్తారు. మరి కూరకాయకి ఏమేం వేసుకోవాలి, ఎంతెంత క్వాంటిటీల్లో వేసుకోవాలి, కలర్ రావాలంటే ఏం చేయాలి? కలర్ రావాలన్నాను కదా అని కలర్ కలుపుతాను అనుకుంటారేమో, లేదండి, కలర్ రావాలంటే ఏం చేయాలో చెప్తాను అంతే. మేము ఎలా ఆడించామో చూపిస్తాను, అలాగే ప్రాసెస్ కూడా క్లియర్గా చూపించేస్తాను, చూసేయండి. పచ్చళ్ళన్నీ అయిపోయాక మళ్ళీ కారం ఆడిస్తున్నామేంటి అని అనుకుంటున్నారా? నిజమేనండి, కారం అయితే కూడా పచ్చళ్ళతో పాటు పూర్తిగా అవగొట్టేశాము. అమ్మ ఏదో ఒక పచ్చడి కలుపుతూనే ఉంటుందండి, అందుకు పచ్చికారం మా ఇంట్లో చాలా ఎక్కువగా వాడతారు. ఇంతకీ మీకు అసలు విషయం చెప్పలేదు కదా, ముందు పోయించుకున్నప్పుడు ఆవకాయ కాయని కేజీ 550 రూపాయలు పెట్టి పోయించుకున్నారండి, 2 కేజీలు. ఇప్పుడు కేజీ 200కే పోసారండి. కాయ చూసారా ఎలా ఉందో, ముచ్చుకులు అవి కోసేసుకుని చక్కగా ఎండలో అయితే ఎండబెట్టేశామండి. ఇప్పుడు చూపిస్తున్నదంతా కూడా ఆవకాయ కాయేనండి. అలాగే కూరకాయ అయితే ముందే కొనేసి పక్కన పెట్టేశారు. కేజీ 200 పెట్టి తీసుకున్నారండి ఇవి. ఏ ముహూర్తాన్న ఆవకాయ కాయ పోయించుకున్నారో తెలియదు కానండి, వర్షాలు మాత్రం వరుసగా పడుతూనే ఉన్నాయి. అత్తయ్య, అమ్మ, పెద్దమ్మ అందరూ పోయించుకున్నారు. ఇప్పుడైతే ఎండలు టాప్ లెగ్గొట్టేస్తున్నాయండి, మామూలుగా లేదు. ఒక్క రోజులోనే గలగలలాడుతూ ఎండిపోయాయి, అంత బాగా ఎండాయి. క్లైమేట్ చేంజ్ అవ్వకముందే ఆడించేయాలని ఫిక్స్ అయిపోయారండి. ఎలా ఆడించారో చూపిస్తాను, చూసేయండి. ఎండలో ఎండబెట్టిన మిరపకాయలన్నింటినీ శుభ్రంగా తీసేశారండి. అప్పుడు వాటిలో వచ్చిన గింజలండి ఇవి. ముందు ఈ విధంగా డస్ట్ ఏమీ లేకుండా పూర్తిగా జల్లించేస్తున్నారండి. ఈ గింజలనైతే ఆవకాయ కారంలోకి అయితే వేయరండి, కేవలం కూర కారంలోకి మాత్రమే వాడతారు. అది కూడా లిమిటెడ్గానే వేస్తారు. ఈ మిరపగింజలు అనేవి ఎక్కువగా వేసుకుంటే కూర కారం అనేది తెల్లగా వచ్చేస్తుంది, అందుకే తక్కువ క్వాంటిటీలోనే వేసుకోవాలండి. ఈ విధంగా జల్లించేసుకుని అందులో ఏమైనా ఉన్నా కూడా ఏరేసుకోవాలండి శుభ్రంగాను. ఈ మిరపగింజలతో పచ్చి కారపొడి ఎలా చేయాలో షార్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేశానండి, ఎవరైనా చూడకపోతే చూడండి. చాలా రకాలుగా వాడుకోవచ్చు ఆ పొడిని. ఇప్పుడు ఈ మిరపగింజల్లో సగం గింజల్ని మాత్రమే కారం ఆడించడంలో వేస్తారండి, మిగిలినవి మాత్రం కారపొడి చేయడంలో వాడతారు విడిగాను. 2 కేజీల మిరపకాయలకి కేవలం ఒక కప్పు గింజల్ని మాత్రమే కలుపుకోవాలండి. చూసారు కదా, ఇలా ఒక కప్పు గింజల్ని మాత్రమే తీసుకుని బాగా వేయించుకోవాలండి వీటిని. మిరపకాయల్ని కూడా వేయించేవారంటండి, ఒకప్పుడు ఇంట్లోనే దంచేవారంట కారాన్ని. ఇప్పుడైతే వేయించట్లేదంటండి, ఎందుకంటే ఆల్రెడీ మనం వేయించి పట్టుకెళ్ళామనుకోండి, మిల్లులో ఆడినప్పుడే హీట్ అయ్యి వస్తుంది పౌడర్ అనేది. మనం వేయించి పట్టుకెళ్తే ఇంకా నల్లగా అయిపోద్దంటండి కారం. మిరపగింజల్ని బాగా వేయించుకున్నాక ఇప్పుడు ఒక టీ కప్ సైజుతో జీలకర్ర, అలాగే ఒక టీ కప్తో ధనియాలు, అర టీ కప్పు మెంతులు, అర టీ కప్పు దాల్చిన చెక్క, 2 స్పూన్ల లవంగాలు, వీటన్నిటిని బాగా వేయించుకోవాలండి. ఇంకొక విషయం కూడా క్లియర్గా చెప్తున్నాను వినండి. కూర కారానికి 1 కేజీ ఆవకాయ మిరపకాయలు, 1 కేజీ కూర మిరపకాయలు కలిపి ఆడిస్తారండి. ఇలా 2 రకాల మిరపకాయల్ని కలిపి ఈ విధంగా వీటన్నిటిని కలిపి ఆడించడం వల్ల కారం అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. మేము ఎలా ఆడిస్తామో అయితే క్లియర్గా చెప్పానండి. లేదు మీకు అలా వద్దనుకుంటే కూరకాయలే వేసుకుని ఇదే విధంగా ఈ ప్రాసెస్లోనే ఇంత క్వాంటిటీలోనే సరిపోయేలా ఆడించుకోండి. ఇలా బాగా వేయించేసుకోవాలండి. ఇలా వేయించేసుకున్నాక వీటిని పక్కకు తీసేసుకోవాలి, ఎందుకంటే ఇప్పుడు ఉప్పు అనేది వేపుకోవాలండి.
వీటిని మాత్రం బాగా దోరగా వేయించుకోవాలండి. అలాగే ఏదైనా కొంచెం ప్లేట్లోకి పలచగా తీసేసి చల్లారబెట్టేసుకోవాలి. మీరు లేట్గా ఆడించుకుంటే పర్వాలేదు, మాలా వెంటనే ఆడించుకోవాలనుకుంటే కనుక చల్లారబెట్టేసుకోవాలండి. 2 కేజీల కొలతకి చెప్పాను కదండి. అలాగే ఒక కప్పు ఉప్పు అయితే బాగా వేయించుకోవాలండి. ఈ వేయించిన ఘాటు మామూలుగా లేదండి, తుమ్ములు తెగొచ్చేస్తున్నాయి నాకు. ఇంతకీ ఉప్పు వేగిందా లేదా అనే డౌట్ వస్తుంది కదండి, ఎలా వేయించుకోవాలో చూపిస్తాను చూడండి. ఉప్పు వేగిన తర్వాత ఇలా చిటపటలాడుతుందండి. ఇలా చిటపటలాడడం మొదలైన తర్వాత కట్టేసుకోవడమే. ఇలా వేయించినవన్నీ చల్లారాక కారం అయితే ఆడించేశారండి. ఇప్పుడు నేను చూపిస్తున్నది అయితే కూరకారం అండి. కూరకారం రంగు ఎంత బాగుందో చూసారా? ధనియాలు, జీలకర్ర ఇవన్నీ తక్కువ క్వాంటిటీలో వేసుకుంటేనే కారం రంగు అనేది బాగా వస్తుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇదైతే ఆవకాయ కారం అండి. ఒకవేళ మీరు ఆవకాయ కారం వాడేసుకున్నాక నిల్వ ఉండాలి అనుకుంటే కనుక కల్లుప్పుని సాల్ట్గా చేసుకుని ఒక 2 స్పూన్లు అయితే కలిపి పెట్టేసుకుంటే కారం పాడవకుండా ఉంటుందండి. కారం అయితే ఆడించి తెచ్చిన వెంటనే ఏదైనా పళ్ళెంలోకి వేసుకుని ముందు నేను చూపించిన విధంగా చల్లారబెట్టేసుకోవాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత కూర కారంలోకి అయితే వెల్లుల్లి రొబ్బలను అయితే కలుపుకోవాలండి. ఒక 3 గుప్పుళ్ళు అయితే వెల్లుల్లి రొబ్బలు తీసుకున్నాము. ఈ వెల్లుల్లి రొబ్బలను అయితే బాగా దంచుకోవాలండి. మరీ మెత్తగా దంచేయకూడదు, కచ్చాబచ్చాగా దంచుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా దంచుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ వెల్లుల్లి రొబ్బల్ని తీసి మనం కూర కారంలోకి కలిపేసుకోవాలండి. అంతేనండి, కారం ఆడించుకున్న తర్వాత ఇలా వెల్లుల్లి రొబ్బల్ని కలిపేసుకుంటే సరిపోతుంది. కానీ కారం మాత్రం దేంట్లో అయితే పెట్టుకుంటున్నామో దాంట్లో మాత్రం బాగా నొక్కి పెట్టుకోవాలంటండి. కూర కారం రంగు బాగుండాలి అంటే ముందే చెప్పాను కదా, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ తక్కువ క్వాంటిటీలో వేసుకోవాలండి. మిరపగింజల్ని కూడా తక్కువగానే వేసుకోవాలి. అప్పుడే కూర కారం రంగు అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా ఆడించుకున్న కూర కారాన్ని డైరెక్ట్గా అన్నంలో వేసుకుని కాస్త నూనె వేసుకుని కలుపుకు తిన్నా కూడా చాలా చాలా బాగుంటుందండి. మళ్ళీ చెప్తున్నాను అనుకోకండి, ఆవకాయ కారం మాత్రం నిల్వ ఉండాలి అనుకుంటే గనక ఒక 2 స్పూన్లు కల్లుప్పు అయితే సాల్ట్లా చేసుకుని కలిపేసుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుందంటండి. అంతేనండి, వెల్లుల్లి రొబ్బల్ని ఈ విధంగా బాగా కారంలో కలిపేసుకున్నాక మీరు డబ్బాలో పెట్టుకున్న, గాజు సీసాలో పెట్టుకున్నా, ఎందులో పెట్టుకున్నా సరే నొక్కి అయితే పెట్టుకోండి, సరిపోతుంది.